అగ్రిగోల్డ్ బాధిత సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ తెలంగాణ రాష్ట్రంలో చిన్న సన్నకారు రైతులు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఈ అగ్రిగోల్డ్ సంస్థలో లాభాలు వస్తాయని ఆశ దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల మంది అగ్రిగోల్డ్ బాధితులు ఉన్నారు. వాళ్ళు ఐదు వందల కోట్ల రూపాయలు ఆ సంస్థలో డిపాజిట్ చేసుకోవడం జరిగింది. ఆ సంస్థ ఏకాఏకిన మూసివేయడంతో ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు లక్షల మంది అగ్రిగోల్డ్ బాధితుల జీతాలు ఈరోజు తారుమారు కావడం జరిగింది.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటిది?
మా డిమాండ్ ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో అగ్రిగోల్డ్ సంస్థ ఆస్తులు వెయ్యి కోట్లు ఉన్నాయి. ఆ అగ్రిగోల్డ్ ఆస్తులను రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకొని దాన్ని వేలం వేసి అగ్రిగోల్డ్ బాధితులకు నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
గత ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్ళలేదా?
గత ప్రభుత్వంలో హరీష్ రావు గారి దృష్టికి వెళ్ళడం జరిగింది. కానీ పరిష్కారం చేయని ఏ మాత్రం పరిష్కారం చేయకుండా అగ్రిగోల్డ్ సంస్థ యాజమాన్యానికి సపోర్ట్ చేస్తూ అగ్రిగోల్డ్ బాధితులను తీవ్రమైన నష్టం చేకూర్చడం జరిగింది.
ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేశారు ప్రతిపక్ష గవర్నమెంట్?
వాళ్ళు ఎందుకంటే అసలు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆస్తులను ఏదో రూపంగా వాళ్ళు కొట్టేయాలని ఈ సమస్యను నాంచిర్రు.
ఓకే
ఈ విషయం రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మా ప్రభుత్వం త్వరలో వస్తుంది, ఆస్తులు వేలం వేసి మీ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పారు.
ఓకే
అందుకే మరొకసారి ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న అగ్రిగోల్డ్ ఆస్తులను వేలం వేసి బాధితులైన వారికి ఈ రికవరీ చేయాలని ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతా ఉన్నాం.
కాదు, ఎంపీగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి కలిశారా ఈ విషయంపై?
ఆ కలిసాం.
ఏం చెప్పాడు?
ఈ సమస్య పరిష్కారం చేస్తాం, రెండు నెలలు ఆగండి, మా ప్రభుత్వం వస్తుంది, మేము ఆస్తులను జప్తు చేసి మీ యొక్క డబ్బులు రీకవర్ చేస్తాం బాధితులకని హామీ ఇచ్చిండు. హామీ నెరవేర్చుకోవాలని మరొక్కసారి ప్రజావాణిలో ఈ విషయాన్ని తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాం.
ఓకే, వినతి పత్రం ఇచ్చారు కదా, అధికారులు ఏం చెప్పారు మీకు?
మేము త్వరగా ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది.
ఓకే, thank you అన్న.
Please like, share and subscribe.